భద్రాద్రి జిల్లా ఇల్లందు పోలీస్ స్టేషన్లో నిర్వహించిన సమావేశంలో ఇల్లందు డీఎస్పీ చంద్రబాబు మాట్లాడుతూ ఈ నెల పన్నెండవ తేదీన ఇల్లందు పట్టణ పరిధిలో జరిగిన ఓ చోరీకి సంబంధించి వచ్చిన ఫిర్యాదుతో పోలీసులు నాలుగు బృందాలుగా ఇల్లందు మనుగురు హైదరాబాద్ లలో మరోవైపు క్లోజ్ టీమ్ విచారణ చేయడం జరిగిందన్నారు కాగా ఈ రోజు ఇల్లందు పట్టణం బుగ్గబాగు వద్ద సీఐ భద్ర సత్యనారాయణ ఆధ్వర్యంలో వాహనాలు తనిఖీ చేస్తున్న పోలీసులకు అనుమానాస్పద స్థితిలో కనిపించిన వ్యక్తిని విచారించగా జిల్లా దొంగ కోరి రాహుల్ గా గుర్తించారు అతని వద్ద నుండి ఇరవై తులాల బంగారం మరియు ఇరవై తులాల వెండిని స్వాధీనం చేసుకున్నారు చోరీకి గురైన ఆభరణాలు ఎటువంటి మార్పులు ఏమీ తగ్గకుండా రికవరీ చేసిన తీరును జిల్లా ఎస్పీ రోహిత్ అభినందనలు తెలిపినట్టు వారికి రివార్డులకు కూడా ప్రకటించినట్లు డిఎస్పీ చంద్రబాబు తెలిపారు హైదరాబాద్ కుడాకు చెందిన రాహుల్ ఎనిమిది కేసుల్లో నిందితుడని పోలీసులు తెలిపారు దొంగతనం జరిగిన గంటల వ్యవధుల్లోనే దొంగను పట్టుకున్న తీరుపై ఇల్లందు పోలీస్ సబ్ డివిజన్ సిబ్బంది డిఎస్పీ అభినందించారు और अगर मैं मतलब करता हूं अभी जो पापा सर गुरुवार कर रहा है तो गुरुवार कर रहा है है नहीं नहीं है तो मैं भी मैं भी मैं भी कर लेता हूं ना पहले और सो तो मैं स्पेशल कर दी पूर्णम जी सर शांति बड़ी औरगा

మా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇల్లంద పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పదకొండో తారీఖు రాత్రి అంటే తెల్లవారితే పన్నెండో తారీఖు రెండు గంటల నుంచి మూడు గంటల ప్రాంతంలో ఒక నేరం జరిగిందని చెప్పేసి పన్నెండో తారీఖు మనకు వచ్చి కంప్లైంట్ చేశారు సాయంత్రం కంప్లైంట్ చేసిన తర్వాత కంప్లైంట్ తీసుకొని మా ఎస్హెచ్ఓ గారు మరి కొంతమంది సిబ్బంది దానికి తోడు మా క్లూ టూ ఉన్న క్లూ క్లూ టూ ఉన్నా కూడా వచ్చేసి వాళ్ళ ఆర్టికల్ తీసుకొచ్చేసి ఆ ఏరియాని కొద్దిగా పరిశీలించడం జరిగింది పరిశీలించిన తర్వాత మనకు కొన్ని ఎవిడెన్స్ దొరికింది కొన్ని ఎవిడెన్స్ దొరికిన తర్వాత ఒక క్యాండిడేట్ అని చెప్పి తెలిసింది వాడేది అగ్రిమెంట్ కొద్దిగా దొరకడం వల్ల మేము ఒక మూడు నాలుగు పార్టీలు చేశాం ఒక పార్టీని వచ్చేసి హైదరాబాద్ పంపించడం జరిగింది ఒక పార్టీ మణుగూరు పంపించాం ఒక రెండు పార్టీలని లోకల్లోనే ఏమైనా దొరుకుతదేమని చెప్పేసి లోన లోకల్లో దేవులాడాం కానీ ఫలితం దొరకలేదు కానీ ఈరోజు ఉదయం నాలుగో తారీఖు ఉదయం మా ఎస్ఐ గారు వీళ్ళు రొటీన్గా మార్నింగ్ అవర్స్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక మనిషి ఒక మనిషి మనకు అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక మనిషిని పట్టుకొని విచారించాక ఉగ్రవాద దగ్గర చెక్ చేస్తుంటే అనుమానస్పదంగా ఉన్న మనిషిని చెక్ చేయడం వల్ల వాడికి ఎందుకో డౌట్ వచ్చేసి వాడికి ఏదో తికిరి బిక్కిరి మాట్లాడడం జరిగింది ఆ టైంలో అతన్ని బ్యాంక్ చేసి చూడగానే అక్కడ దాంట్లో ఏదో కొంత మెటీరియల్ కనబడ్డది ఇది ఏం తెలియదు అని చెప్తే అప్పుడు వాడు కన్ఫ్యూస్ అయ్యి అంత చెప్పేసిండు పన్నెండో తారీఖు తెల్లారిజాము పదకొండో తారీఖు తెల్లారుదామన్న రెండు గంటల ప్రాంతంలో మన బస్ డిపో పక్కన సత్యనపురిపోయే దాంట్లో సముద్రంలో నేనేం చేశానని చెప్పేసి ఆయన కన్ఫ్యూజ్ అయ్యిండు దాని తోడు అతని మీద దాదాపు ఆరు కేసులు ఉన్నాయి అంతకుముందు మన దగ్గర కూడా ఒక కేసులో వాడు అడ్మిట్ అయిపోయిడు తప్పైపోయిందంటేనే మేస్టర్ గారు అప్పుడు వాడి పనిష్మెంట్ వేసి వదిలిపెట్టిండ్రు కానీ ఆ మనిషి ఇంటి దగ్గర మనకు పోయిన ప్రాపర్టీ వచ్చేసి దాదాపు ఇరవై తులాల గోల్డ్ ఇరవై తులాలు అంటే ఒక గ్రామ్ తక్కువ ఇరవై తులాలు తొమ్మిది తులాల తొంభై తొమ్మిది మిలిగ్రామ్స్ మరియు ఒక ఇరవై తులాల వెండి మరియు ఒక ఐదు వేల రూపాయల అమౌంటు దానికి తోడు చిన్న చిన్న చిల్లర పైసలు ఉండే మరి వాడిని పరీక్షించి వీచ వాడిని విచారించగా వాడు ఏం చెప్పిండంటే ఈ రెండు మూడు రోజుల్లో నా దగ్గర ఉన్న ఐదు ఆరు వేల రూపాయలు మొత్తం తాగుడుకు తిని దానికి మా ఫ్రెండ్స్ వాళ్ళతో తాగింత ఖర్చు సార్ నా దగ్గర ప్రాపర్టీ దొరికింది ప్రాపర్టీ ఉండదు అని చెప్పేసి అక్కడ కన్ఫెన్స్ అవ్వడం వల్ల ఆ ప్రాపర్టీ మొత్తం మనం రికవర్ చేశాం ఇంటాక్ట్గా ఇంటాక్ట్గా అంటే ఎట్లా పోయిందో అట్లనే కొంతమంది ఏంటంటే అది తీసుకెళ్ళే దొంగ మళ్ళీ ఎక్కడో దాన్ని కరిగించడం దానికి అమ్మడం అది జరగకుండానే విత్ ఇన్ టైంలో ట్వంటీ ఫోర్ అవర్స్గా దాటకముందే పట్టుకున్న మా ఇళ్ళందు ఎస్హెచ్ఓ గారు మరి వాళ్ళ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు అట్లాగే దానికి పని చేసిన వాళ్లకు మా డివిజన్కి మా ఎస్పి గారు ప్రత్యేకంగా వేరే వేరే గుడ్డారు ఎందుకంటే ఈ ఎండకాలంలో ఒక్కసారి దొంగతనం అయితే మళ్ళీ దొరకడం అనేది చాలా కష్టంగా జరుగుతుంది కాబట్టి ఎంబటే ఇటగా దొరికింది కాబట్టి చాలా మెచ్చుకున్నారు ఈ సందర్భంగా మా పని చేసిన మా పోలీస్ ఆఫీసర్లందరికీ కూడా చిన్నపాటి వాళ్ళ రివార్డుగా y